ఇది వాడిన తర్వాత ఎన్ని రోజులకు మనకు white gut disease, I mean white gut మీకు క్యూర్ అయింది సార్?
1 వీక్.
1 వీక్ పట్టింది.
అంటే ఫీడింగ్ ఫాస్ట్‌గా ఉంటే కొంచెం తొందరగా రికవర్ అవుతుంది. ఫీడింగ్ స్లోగా ఉంటే 1 వీక్ పడుతుంది.
ఓకే. నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి గణపవరం మండలం సరపల్లి గ్రామవాసులైనటువంటి శివ గారి దగ్గరికి వచ్చామండి. ఆయన గారు ఒక 1.5 ఎకరా కల్చర్ చేస్తున్నారండి. సో ఆయన గారికి వైట్ గట్ డిసీజ్ వచ్చింది. వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ తీసుకుని వాడడం జరిగింది. మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఏ విధంగా దాని ద్వారా లబ్ధి పొందారు, దాని యూసేజ్ ఏంది అనేది వారి మాటలోనే మనం తెలుసుకుందామండి. నమస్తే శివ గారు, ఇది వాడిన తర్వాత ఎన్ని రోజులకు మనకు white gut disease, I mean white gut మీకు క్యూర్ అయింది సార్?
1 వీక్.
1 వీక్ పట్టింది.
అంటే ఫీడింగ్ ఫాస్ట్‌గా ఉంటే కొంచెం తొందరగా రికవర్ అవుతుంది. ఫీడింగ్ స్లోగా ఉంటే 1 వీక్ పడుతుంది.
ఓకే. ఇప్పుడు మన ప్రోడక్ట్ వాడడం వల్ల లూషియల్ ప్రాబ్లమ్స్ కానీ సర్వైవల్ ప్రాబ్లమ్ కానీ ఏమైనా చూసారా సార్?
అవి ఏమీ లేవు. ఏమీ లేవు.
ఏం లేదు. ఫీడింగ్ అంతా బాగా ఎత్తుకుంటుంది, ఫీడింగ్ బాగుంది.
ఫీడింగ్ బాగుంది.
జనరల్గా వైట్ గట్ డిసీజ్ వచ్చిన తర్వాత సర్వైవల్ డ్రాప్ అయ్యేసి మనకు హార్వెస్టింగ్ టైంలో లూషియల్ తగులుతూ ఉంటుంది అనమాట. సో మన ప్రోడక్ట్ ద్వారా అటువంటిది ఏం ప్రాబ్లం, సో క్వాలిటీ అంతా చాలా బాగుంది.
అవి ఏమీ లేవు. అవి ఏం లేవు. క్వాలిటీ పరంగా పర్వాలేదు, బాగుంది.
సో ఇది వాడారు కదా మీరు, వేరే రైతులకి ఏం చెప్తారు సార్?
వేరే రైతులకు సజెస్ట్ చేస్తాం. అంటే బాగుంది ప్రోడక్ట్ వాడండి అని చెప్పి.
ఓకే
వైట్ కట్కి బాగా పనిచేస్తుంది, ఫీడింగ్ బాగా ఎత్తుకుంటుంది, ఫీడింగ్ బాగున్నదని చెప్పి సజెస్ట్ చేస్తాం.
ఓకే ఓకే. సో చూశారు కదండి, ఈరోజు మన శివ గారు మన ప్రోడక్ట్ వల్ల ఎంత బాగా ఆయన హ్యాపీగా ఉన్నారో. సో మీరు కూడా వైట్ గట్ సమస్య వచ్చినప్పుడు కానీ లూషియల్ సమస్యలు వచ్చినప్పుడు కానీ సో మా ప్రోడక్ట్ని వాడండి, మీరు కూడా అంతే విధంగా మంచి FCR పొందుతారని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.